హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో స్నాక్ రెసిపీ అండి, chegodeelu అనమాట. సో దానికోసం అయితే 2 కప్పుల వరకు అయితే biyyam pindi, 2-3 స్పూన్ల వరకు అయితే ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ తీసుకొని 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ వరకు అయితే సాల్ట్, 1 స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి నెయ్యి కూడా తీసేసుకోండి. అప్పుడే నేను ఫ్రిడ్జ్ నుంచి తీసాను కాబట్టి గడ్డ గట్టి ఉందన్నమాట. సో నెయ్యి కూడా వేసేసుకొని 1 స్పూన్ వరకు అయితే నువ్వులు కూడా వేసేసుకుని అల్లం పేస్ట్, పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళనైతే వేడి చేయాలండి. నీళ్ళని వేడి చేసి పిండిని కూడా బాగా అందులో మిక్సింగ్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేస్తే మాకు chegodeelu అనేవి చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకొని రోల్ చేసుకోవాలన్నమాట. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో రోల్ చేసుకొని ఒక నైఫ్ తోటి కట్ చేసుకొని మనకి chegodeelu రెడీ చేసుకుని కాసేపు అలా గాలికైతే ఆరబెట్టాలండి. సో నెక్స్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టేస్టీ chegodeelu రెడీ. Thank you.